నర్మద చాలా కోపంగా ప్రేమను బయటకు తీసుకొని వచ్చి ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏం జరిగిందక్క అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నేనేమో అత్తయ్య గారికి చాలా ఇష్టం అని చెప్పి బజ్జీలు షాపుకు వెళ్ళి వెయిట్ చేసి మరీ బజ్జీలు నడుచుకుంటూ ఇక్కడ దాకా తీసుకొని వచ్చాను, కానీ అసలు ఏం జరిగిందో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏమీ అత్తయ్య తినలేదా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అవును అత్తయ్య తినలేదు, ఎందుకు తినలేదో తెలుసా, ఆ వల్లి ఉంది కదా, ఆ వల్లి ఏమో ఆయిల్ ఫుడ్ తినకూడదు, హెల్త్ బాగా చూసుకోవాలి అని చెప్పేసి అయితే అత్తయ్యను తిననివ్వకుండా చేసేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే అవును అక్క, ఈ మధ్యన అమ్మాయి ప్రతి దాంట్లో దూరిపోతూ అన్నీ నాకే తెలుసు అన్నట్లుగా మాట్లాడుతుంది, ఎందుకో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవును తను అన్నిటిలోని దూరిపోయి ఏటో నేనే ఆయిల్ ఫుడ్ పెట్టేసినట్లుగా, తనకి ఎప్పుడు ఆ బజ్జీలు వాసనే తెలియనట్లుగా, బజ్జీలు తినలేనట్టుగా, ఆయిల్ ఫుడ్డే అసలు తినలేనట్టుగా, తనేమో హెల్త్ కాన్షియస్ అయినట్లుగా, మనమేమో హెల్త్ కాన్షియస్గా లేనట్టుగా మాట్లాడుతుంది. నాకైతే చాలా కోపం వచ్చేసింది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే అవునక్క మొన్న కూడా ఏం జరిగిందో, నేను ధీరజ్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత బైక్ మీద వస్తూ ఉంటే బైక్ ట్రబుల్ ఇచ్చింది, నాకు బాగా కళ్ళు తిరుగుతున్నాయి ఎండలో అని చెప్పి ధీరజ్ ఏమో నన్ను ఆటోలో తీసుకొని వచ్చాడు. అప్పుడు మామయ్యకి తను ఉన్నది లేనిది అన్నీ పుట్టించి మరీ ధీరజ్ని తిట్టే విధంగా చేసింది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే అవునా అలా జరిగిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఈ మాత్రమైనా కన్సర్న్స్ చూపిస్తున్నావు కదా, తనేమో ఏం చేసిందో తెలుసా, ఇక ఇక పకపక అంటూ తన పళ్ళు ఇక్కిలించుకొని మరీ నవ్వుకుంటూ మా వైపు చూసింది. నాకు ఎంత కోపం వచ్చిందంటే చెప్పలేనంత కోపం వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏంటి అలా జరిగిందా, అయితే ఏదో ఒకటి మనమిద్దరం కలిసి ఏదో ఒకటి చేయాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.